సైదాపూర్ మండలం వెంకటేశ్వరపల్లె గ్రామంలో పుట్టినటువంటి గాలన్న విద్యార్థి దశ నుంచి విద్యార్థుల సమస్యల మీద కావచ్చు అనగారిన వర్గాల ప్రజల సమస్యల మీద కావచ్చు అండగా ఉండి కొట్లాడినటువంటి వ్యక్తి గాలన్న విద్యార్థి ఉద్యమ ఉద్యమాల తర్వాత ఆనాడు ఎమ్మెల్ పార్టీ నాయకత్వంలో విప్లవోద్యమంలో పంచేటువంటి వ్యక్తి గాలన్న పెళ్ళి తర్వాత కూడా శోభ గాలన్న శోభ ఇద్దరు కూడా ఆనాడు ఎమ్ఎల్ పార్టీలో పనిచేశారు పీడిత ప్రజలకు అండగా ఉండడంలో పీడిత ప్రజల సమస్యల పరిష్కారంలో ఎన్ని నిర్బంధాలు ఎదురైనా ఎన్ని రకాల ఆనాటి ప్రభుత్వాలు హింసకు గురి చేసినప్పటికీ కూడా భయపడకుండా విరవకుండా ఉద్యమంలో కొనసాగినటువంటి వ్యక్తి గాలన్న శోభ ఆనాడు ఉద్యమంలో భాగంగా అరెస్ట్ అయ్యి అనేక రకాల టార్చర్లు పెట్టినప్పటికీ ఒక మాట చెప్పాలంటే చచ్చిపోయింది అనే దాకా కొట్టినప్పటికి కూడా ఇక్కడ ద్రోహం చేయకుండా నమ్మిన సిద్ధాంతం కోసం పాటుపడ్డ వ్యక్తి గాలన్న ఆ తదుపరి నందకృష్ణన్ నాయకత్వంలో కొనసాగినటువంటి ఏబిసీడీల ఉద్యమంలో కూడా మాదిగదండోర ఉద్యమంలో కూడా గొప్పగా పాల్గొన్నటువంటి వ్యక్తి గాలన్న అనేక సంవత్సరాలు ఆ ఉద్యమంలో పనిచేసిండు రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం మొదలైనడు కేసీఆర్కి అండగా ఇరుదం ఇరువురు గాలన్న శోభ ఇద్దరు కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినారు ఆనాడు శంకరపట్నంలో జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాడు శోభ ఆ ఆ మండలంలో జెడ్పీటీసీగా పోటీ చేసినాడు గొప్ప మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి శోభ జడ్పీటీసిగా ఐదేళ్ళు ఆ మండలానికి సేవలు అందించడమే కాకుండా రెండు వేల ఒకటి నుంచి మళ్ళీ ఆమెను బయటికి పంపించేంతవరకు రెండు వేల పద్దెనిమిది వరకు కూడా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి రెండు వేల పద్నాలుగులో చొప్పదండి నియోజకవర్గంలో రిజర్వేషన్లో భాగంగా ఆమెకు అవకాశం వచ్చినాడు మంచి మేయర్తో గెలిచి ఐదు సంవత్సరాల కాలం చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు రోడ్లు వేసే విషయంలో మోరీలు కట్టించే విషయంలో సిమెంట్ రోడ్లు వేసే విషయంలో అన్నిటికీ మిక్కిలి ఆ కరువు ప్రాంతంలో ఎన్నడూ చెల్లల నీళ్లు రానిటువంటి ఆ నియోజకవర్గంలో చెల్లు నింపి సంతోషాన్ని పంచుకున్న వ్యక్తి ఇలా శోభతో పాటు కూడా ఉన్నారు ఐదు సంవత్సరాలు సరే అభివృద్ధి అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ అయినప్పటికీ కూడా ప్రజల నోట్లో నాలుకలాగా ఉండి ప్రజల ప్రేమను పొందినటువంటి జంట ఈ జంట అసలు శోభక్క గాలన్న ఇద్దరిని విడదీయలే మనం అంటే వాళ్ళ ప్రయాణం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండేది కాదు వాళ్ళు ఉద్యమంలో పోయినా ఇద్దరు కలిసిపోయింద్రు తెలంగాణ ఉద్యమంలో అయినా ఇద్దరు కలిసి పనిచేసిండ్రు చివరికి జడ్పీడీసీగా ఉన్నప్పుడు కూడా ఇద్దరు కలిసి పనిచేసిండు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే శోభ అనకపో గాలన్న శోభగానే వాళ్ళ పరిచయం అయింది అట్లా దాదాపు చిన్నప్పటి నుంచి మరణించేంత వరకు గాలన ప్రజలతో మమేకమై జీవించిన వ్యక్తి వారికి క్యాన్సర్ రావడం వల్ల గత ఏడు నెలలుగా క్యాన్సర్తో పోరాడి ఇవాళ వారు పరంపర్చించడం జరిగింది ఆ కుటుంబానికి నాకు ఇరవై ఏళ్ళ బంధం తెలంగాణ ఉద్యమంలో నేను జైన్ అయిన తర్వాత నా నియోజకవర్గంలో శంకరపట్నం హుజరాబాద్ నియోజకవర్గం కిందకు వస్తుంది కాబట్టి కమలాపుర నియోజకవర్గం కిందకి వస్తుంది కాబట్టి ఆనాడు నా మొట్టమొదటి గెలుపులో ప్రముఖ పాత్ర పోషించిన జంట ఈ శోభ శోభాగాలన్న మన రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ నాకు అన్యాయం జరిగినాడు ఆత్మగౌరవ బావుట ఎగిరేసినాడు రోజు కూడా వదిలిపెట్టకుండా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రలోభాలకు గురి చేసినప్పటికీ కూడా మా అన్నని గెలిపించుకోవాలని చెప్పి ఇద్దరికిద్దరి నా వింట ఉండి మళ్ళీ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట జెండా ఎగరవేయడంలో గెలిపించడంలో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళు వీళ్ళు అంటే నిజంగా ఆ కుటుంబంతో నాకు ఇరవై ఏళ్ళ బంధం ఉంది వారి మరణం తీరని లోటుగా భావిస్తున్నాం మరి ముఖ్యంగా పీడిత ప్రజలకి ఒక తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఈ సందర్భంగా నేసాం